సీఎం చంద్రబాబు ముందు చూపు అనుభవంతో తుఫాను తీవ్రతను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ అధికారులను అప్రమత్తం చేస్తున్నామని amadalapuram mp ganti harish madur తెలిపారు. తుఫాన్ ప్రభావంపై అధికారులను అప్రమత్తం చేశామని అన్నారు. ఐ. పోలవరం మండలం భైరవపాలెం గ్రామంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే datla subbaraju కలిసి హరీష్ పర్యటించారు. పునరావాస కేంద్రాల్లో అందిస్తున్న వసతులపై ఆరా తీశారు. మొంథా తుఫాన్ను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని నేతలు తెలిపారు.
మరి ముమ్మడివరం నియోజకవర్గంలో ఉన్న భైరవపాలెం గ్రామానికి మన స్థానిక ఎంపీ హరీష్ బాలయోగి గారు, మరి మేము అదేవిధంగా కూటమి నాయకులందరూ కూడా భైరవపాలెం గ్రామానికి రావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మొంథా తుఫాను తీరం దాటే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ వారు చెప్పడం, గౌరవ ముఖ్యమంత్రి గారు మరి టెలికాన్ఫరెన్స్ తీసుకుని మరి జిల్లా కలెక్టర్లని, ప్రజాప్రతినిధుల్ని అందరినీ కూడా అలర్ట్ చేసి ఏదైతే సైక్లోన్ షెల్టర్లు ఉన్నాయో, పునరావాస కేంద్రాలు ఉన్నాయో అన్నీ కూడా మరి అన్ని వాటికి వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితులన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా భైరవపాలెం గ్రామం వచ్చాం. మరి ఈ తుఫాన్ తీవ్రత మన కాకినాడ నుంచి మచిలీపట్నం మధ్యలో తీరం దాటే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ చెప్పడం, మరి అది కూడా ఈరోజు రాత్రి 11 గంటల సమయానికి ఒక గంట అటు ఇటులో సుమారు 100 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో వస్తుందని చెప్పడం, దాంట్లో భాగంగా ఈ భైరవపాలెం గ్రామంలో ఉన్న ఏదైతే పూరి గుడిసెలు, పాకలు, రేకు షెడ్లు ఉన్నారో అందరినీ కూడా మరి మన ఎంఆర్ఓ గారు సైక్లోన్ షెల్టర్కి తీసుకొచ్చి వారికి భోజన వసతి, అదేవిధంగా ఇక్కడ హెల్త్ క్యాంపు, అన్ని రకాల సౌకర్యాలు కల్పించడం జరిగింది. మరి దీనికి ఈ లోకల్లో ఉన్న పెద్దలందరూ కూడా సహకరించి తప్పనిసరిగా, అంటే ఈరోజు సివియారిటీ ఎక్కువ ఉంది కాబట్టి, మరి ఇప్పుడు చూస్తే ఉప్పాడలో చాలా తీవ్రమైన అల్లకల్లోలంగా ఉంది సముద్రం, మరి మనకైతే ఇక్కడ ఎండ కాస్తుంది, ఎప్పుడు ఎటు వెళ్తుంది అన్నది మనకు తెలియదు కాబట్టి తప్పనిసరిగా అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఈ గ్రామ పెద్దలందరూ కూడా సహకారంతో ఇక్కడ ఉన్న పాకలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఉంచి వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ చూడాలి. మరి పొరపాటున ఎక్కడైనా మన దగ్గర ల్యాండ్ ఫాల్ అయితే కనుక దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ ప్రభుత్వం ఎన్డీఆర్ఎఫ్ కానీ, ఎస్డీఆర్ఎఫ్ కానీ, ఇక్కడ ఏదైతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, డ్రింకింగ్ వాటర్ డిపార్ట్మెంట్ కానీ, ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ కానీ ఎక్కడ చెట్లు పడినా ఇమీడియట్గా తక్షణమే దాన్ని రిమూవ్ చేయడానికి అన్ని రకాలుగా చంద్రబాబు నాయుడు గారు 24/7 మరి కలెక్టర్లని అదేవిధంగా ప్రజాప్రతినిధుల్ని అలర్ట్ చేస్తున్నారు. కాబట్టి దాంట్లో భాగంగా భైరవపాలెం గ్రామోత్సవం చాలా మటుకు ఇక్కడ పాకలో ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చారు కాబట్టి వాళ్ళు అన్ని వస్తువులు ఏర్పాటు చేసాం. ఎట్టి పరిస్థితుల్లో అందరూ కూడా సాయంకాలం కల్లా ఈ సైక్లోన్ సెంటర్లో ఉండాలని చెప్పి వాళ్ళ ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ నమస్కారం తెలియజేయడం జరుగుతుంది.
ఈ మొంథా తుఫాను ప్రభావితం జరుగుతాయి 3 రోజుల నుంచి.
మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్టీజీఎస్ నుంచి కూడా ప్రతి గంట గంటకి కూడా దీన్ని సమీక్ష చేస్తాం జరిగింది. అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులు గారు కూడా ప్రతి నిమిషం కలెక్టర్లతో మాట్లాడుతూ గంటకు కూడా ఆయన సూచనలన్నీ తెలుసుకుంటున్నారు. అదేవిధంగా మేము స్థానికంగా ఎంపీ, ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళు వాళ్ళు నియోజకవర్గ పరిధిలోని అన్ని చోట్ల కూడా రిలీఫ్ షెల్టర్స్కి కూడా వెళ్తూ అక్కడున్న ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తూ వాళ్ళందరూ కూడా అన్ని విధాలుగా అన్ని సూచనలు తెలియచేయడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్న జిల్లా యంత్రాంగం, ఎంఆర్ఓ అయినా సరే, ఎస్ఐలు అయినా సరే అందరూ కూడా బాధ్యత పూర్తిగా నిర్వహిస్తూ ఇక్కడ ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ కూడా ఈ రిలీఫ్ సెంటర్స్కి కూడా తీసుకురావడం జరుగుతుంది. అలాగే ఎవరన్నా ఒప్పుకోలేని పరిస్థితి ఉంటే వాళ్ళందరినీ కూడా తీసుకురావడం జరుగుతుంది. మేమందరం కూడా ఈ రిలీఫ్ సెంటర్లోని ప్రజలందరూ కూడా ఒకే మాట తెలియపరచాం. ఈ రోజు ఈ వాతావరణం ఇప్పుడు దాకా కూడా ఈ తుఫాను ఎటువైపు వెళ్తుందో కూడా అన్ని పూర్తి సమాచారం ఇంకా గంట గంటకి మారుతుంది కాబట్టి వాళ్ళని కూడా అది అడిగింది ఒకటే, ఖచ్చితంగా మీరు యంత్రాంగం, జిల్లా యంత్రాంగం అందరికీ పూర్తి సహకరించమని కోరాం. వాళ్ళు చెప్పిన విషయాలన్నింటినీ కూడా పాటించమని కూడా కోరడం కూడా జరిగింది. ఎందుకంటే ఇది మన ల్యాండ్ ఫాల్ అయిన తర్వాత స్పీడు అలాగే విండ్ స్పీడ్ కూడా అత్యంత సివియర్ సైక్లోన్గా మారే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. మరి ఇప్పుడు దానివల్ల చాలా తీవ్ర ఇబ్బంది కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు దాకా ఇది మచిలీపట్నం నుంచి కాకినాడ మధ్యలోని ఎక్కడ ల్యాండ్ ఫాల్ అవుతుంది అనేది ఇంకా పూర్తి క్లారిటీ లేని పరిస్థితిలో మేము కోరేది ప్రజలందరినీ కూడా మీరు యంత్రాంగానికి పూర్తి సహకరించమని కూడా కోరడం జరిగింది. అదేవిధంగా మేము ఇక్కడ ఉన్న రిలీఫ్ సెంటర్స్లోని ఏమేమి అన్ని మన మెడికల్ క్యాంప్ అయినా, లేకపోతే నిత్యావసర వస్తువులైనా, భోజనాల ఏర్పాట్లైనా, రిలీఫ్ సెంటర్ రూమ్స్ అయినా ఇవన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. జనరేటర్స్ ఉన్నాయా లేదా, వాటికి డీజిల్ పూర్తిగా ఉందా లేదా, ఇవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. మేము ఒకటే ఆలోచన, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏంటంటే ఎక్కడా కూడా ప్రాణ నష్టం ఎక్కడా జరగకూడదు, ఆస్తి నష్టం ఎంత తక్కువగా అయ్యే విధంగా చర్యలు తీసుకోమని కూడా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశం మేరకు అన్నింటినీ కూడా మేము సమీక్ష చేసుకుంటూ మేము అన్ని విజయవాడ క్యాంప్ ఆఫీస్ కూడా అన్ని ఇన్ఫర్మేషన్ పంపించడం జరిగింది. ఈ రోజు సాయంత్రం నుంచి రేపటి వరకు కూడా చాలా తీవ్రమైన పరిస్థితి ఉంది. మీ ప్రజలని మరొక్కసారి కోరుతుంది, అన్ని విధాలుగా అధికారులకి మీరు పూర్తి సహకరించమని మరొక్కసారి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.